Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. నూట ఇరవై నాలుగు భాగాల లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు వేదాగ్ని పార్ట్ వన్ ట్వంటీ ఫైవ్. మహా నుదుటిపై ముద్దు పెట్టి పెదవులు అందుకున్నాడు. మహా మేలుకుంటుంటే రుద్ర లిటిల్కి కూడా ముద్దు పెట్టి బాయ్, మహాకి బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. మత్తు మత్తుగా కళ్ళు తెరిచింది మహా. టీప్ టాప్గా రెడీ అయ్యి మంచి పెర్ఫ్యూమ్ సెల్ స్మెల్లు మనసును ఉత్తేజపరిస్తే రుద్ర ఇచ్చిన ముద్దు అంతకంటే ఉత్తేజాన్నిచ్చింది. కానీ బాయ్ చెప్పి వెళ్ళిపోతుంటే మనసు మూగగా రోదించింది. ఎటు వెళ్తున్నాడు ఇంత ఎర్లీ మార్నింగ్ అని అడగాలి అనుకుంది. అప్పటికే వెళ్ళిపోయాడు. మౌనంగా పడుకుండిపోయింది. మహా ఉదయం మేల్కొని కృతికతో ఆంటీ రుద్ర ఎటు వెళ్ళాడు అని అడిగింది. కృతిక నాకు తెలియదమ్మా అన్నది. ద్రోణ మేలుకున్నాక ద్రోణాను అడిగింది. ద్రోణ కూడా నాకు తెలియదమ్మా అంటుంటేను మహా అదేంటి ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా రుద్ర అలా బయటికి వెళ్తే ఎలా అన్నది. ద్రోణ నేను ఫోన్ చేస్తానుండు అని రుద్రాకి ఫోన్ చేశాడు. రుద్ర చెప్పు బాబాయి అంటేను ద్రోణ ఎక్కడికి వెళ్ళావు నానా, కనీసం చెప్పను కూడా చెప్పలే అన్నాడు. రుద్ర నీ సెల్ ఓపెన్ వాయిస్ పెట్టు చెప్తా అన్నాడు. ద్రోణకి ఏమీ అర్థం కాక ఓపెన్ వాయిస్ పెట్టాడు. రుద్ర బాబాయ్ నేను ఒక నెల రోజులు ఎంజాయ్ చేయటానికి ఒక ప్లేస్కి వెళ్తున్నాను. ఇప్పుడే స్టార్ట్ అయ్యాను అందరితో కాబట్టి మీ ఫోన్ లిఫ్ట్ చేశాను. ఇక తర్వాత ఈ అమ్మాయిలు నన్ను ఊపిరి ఆడనివ్వరు, ఫోన్ చెయ్యలేను బాబాయ్, ఒక నెల రోజులు నన్ను వదిలేయండి అని ఫోన్ పెట్టేశాడు. మహా ఆశ్చర్యంగా ఫోన్కి కేసి చూస్తుంది. చచ్చినోడు, రెండు రోజులకే నేను మొహం మొత్తేశానా, కనీసం ఏమి ఇవ్వను కూడా ఇవ్వలేదు. ఈయన గారికి స్ట్రెస్ ఏమో కానీ నాకు సవతల గోల బాగా అయ్యేలా ఉంది. నా మనసు ఏమో ఒప్పుకొని చావదేమో నన్ను కలిశాక వేరే వాళ్ళని కలిస్తే నేను తీసుకోలేను. ఈయన గారేమో ఒక్కరోజు లేకపోయినా ఆగేలా లేడు. హో గాడ్ సేవ్ మీ అన్నది. లిటిల్ మమ్మీ అంటూ తన చున్నీ లాగేస్తున్నాడు. మహావాడిని ఎత్తుకుని గాడ్ని సేవ్ మీ అన్నప్పుడు నువ్వు సేవ్ చేస్తున్నావు అనుకున్నారా? నువ్వు చేయబట్టే మీ డాడీ హట్ అయిపోయి నాపై కోపంతో నెల రోజులు టూర్ ప్లాన్ చేసుకున్నాడట అంతమంది అమ్మాయిలతో అని ఏడు ముఖంతో వాడిని చూస్తుంది. వాడు చిలకలా నవ్వేసి కిస్ చేశాడు. ఇప్పటి వరకు రుద్ర కనిపించలేదు అని ఆరాటపడిన మహా రుద్ర మాటలు వినగానే బాధగా లోనికి వెళ్ళిపోతే కృతిక ద్రోణ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ద్రోణ వాడు ఎంజాయ్ చేయాలి అంటే ఒక రోజు రెండు రోజులే వెళ్తాడు, నెల రోజులు వెళ్ళడు, నాకు కూడా చెప్పలేదు అని వేదుకు ఫోన్ చేసి అన్న రుద్ర నాకు కూడా చెప్పకుండా నెల రోజులు బయటికి ఎటో వెళ్తున్నాడు అంటున్నాడు, ఎటు అనేది చెప్పలేదు అని అంటుంటే వేదు నవ్వుతూ ఎటు వెళ్ళాడు అనుకుంటున్నావు అన్నాడు.
ద్రోణ, రుద్ర అయితే నేను ఫోన్ చేస్తే అమ్మాయిలతో వెళ్తున్నా అన్నాడు అన్నా అన్నాడు. వేదు, నీకు చెప్పకుండా ఇన్ని రోజులు వెళ్ళడు, కానీ నాకెందుకో మహా మధ్య రుద్ర మధ్య ఏదో నడుస్తుందిరా, నువ్వు మహా పక్కనే ఉంటావు అని నీకు కూడా చెప్పలేదు. వాడు అమ్మాయిలతో వెళ్ళలేదు. మన ఇమ్యూనిటీ బూస్టర్ ఇప్పుడున్న ఫార్ములా వరకు మార్కెట్లో రిలీజ్ చేశాం కదా, అది బాగా వర్క్ అవుతుంది అని సేలింగ్ ఎక్కువ అవుతుంటే దానికి డూప్లికేట్ తయారు చేస్తున్నారు. రుద్ర రీసెర్చ్ కంటిన్యూ చేస్తూనే ఆ నకిలీ మందులు ఎక్కడ తయారవుతున్నాయో కనిపెట్టాడు. అవి ప్రూఫ్స్తో సహా డూప్లికేట్ అని చూపించాలి అంటే తయారయ్యే చోటును కొన్ని ఆధారాలు కావాలి అని వాడు వాళ్ళ ముఠాలో చేరి వాడొక అనామకుడిగా అందులోకి వెళ్తున్నాడు. వాడు వెళ్ళే చోటు వాడు ఎవరు అనేది తెలియదు. అక్కడ అండర్ గ్రౌండ్లో వర్క్ జరుగుతుంది అంట. ఆ వర్క్ ప్లేస్లోకి వెళ్ళిన వాళ్ళు థర్టీ డేస్ వర్క్ అవుతేనే బయటికి వస్తారంట. వాడు ప్రూఫ్స్తో సహా బయటికి వస్తాడు అని నమ్మకం ఉంది, కానీ కొడుకు కదా, కొంచెం లైట్గా బాధ కూడా ఉంది. కానీ భయపడను, నేను దేశంలో స్మగ్లర్లు రాకుండా చూస్తాను. వాడు ప్రజలకు ఆరోగ్యం ఇవ్వటానికి పేద ప్రజలకు ఖరీదైన మందులైనా కానీ చౌక ధరకు ఇవ్వాలి అని ప్రయత్నిస్తున్నాడు. అందుకే దేవుడు వాడిని కాపాడతాడు అని ఉంది. వాడికి పంతొమ్మిదవ సంవత్సరం కదా, కాస్త భయంగా కూడా ఉంది అని బాధగా అన్నాడు. ద్రోణ, అస్సలు భయపడవద్దు అన్నా, వాడికి బిడ్డ పుడితే వాడికి ఆయుష్ పెరుగుతుంది అని వాడికే తెలియకుండా లిటిల్ని తీసుకువచ్చాము. పదహారవ సంవత్సరం గండం తప్పినట్టు ఇది కూడా తప్పిపోతుందిలే అన్నా. లిటిల్ని రుద్ర ఎంత బాగా చూసుకుంటున్నాడో, లిటిల్ కూడా రుద్రాన్ని వాడు సొంతంలా ఎంత బాగా ఉంటున్నాడో, వాడికి ఏమీ కాదన్నా అని కళ్ళల్లో నీళ్లు సుడులుగా తిరుగుతున్న జీరబోయిన గొంతుతో వాడు వెళ్ళిన పని సక్సెస్ అవుతుందని చెప్పాడు. వేదు, మహి ట్రీట్మెంట్ మహికి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ లిటిల్ని జాగ్రత్తగా చూసుకో అని ఫోన్ పెట్టేశాడు. రుద్రిక స్పృహ తప్పగానే రుద్ర ప్రశాంతమైన ఒక చోటులో ఆపాడు. డోర్లు మొత్తం బ్లాక్ చేశాడు. రుద్రిక లంగా ఓనిలో ముద్దుగా బయటికి వచ్చినప్పుడే కళ్యాణ్ హార్ట్ స్కిప్ట్ అయింది. రుద్రిని పొందని నా జన్మ వ్యర్థము అన్నట్టు రుద్రిక సీట్లో కూర్చొని అతని ఒళ్ళో రుద్రికాను కూర్చోబెట్టుకొని ఇష్టంగా హగ్ చేసుకొని చాలా రోజుల తర్వాత రుద్రిక టచ్ను ఫీల్ అవుతున్నాడు. ఖాళీగా రెండుసార్లు తనకి క్లోరోఫామ్ ఇచ్చి ఫీల్ అయ్యాడు. ఇప్పుడు కళ్యాణ్గా కూడా క్లోరోఫామ్ ఇచ్చి ఫీల్ అవుతున్నాడు. తనతో ప్రతిక్షణం ఉండటానికే ఖాళీ అవతారం ఎత్తాడు. అతను ఖాళీగా మారటానికి వేగ్నిక చాలా హెల్ప్ చేసింది. రుద్రిక కంటే కూడా కళ్యాణ్ రుద్రికని ఎక్కువగా లవ్ చేశాడు. ఆ విషయం రుద్రికకు తెలియదు, కానీ వేగ్నికకి తెలుసు. రుద్రిక మెచ్యూర్ ఫంక్షన్ తర్వాత రుద్రిక ఓపెన్ అవ్వటం, గిఫ్ట్ ఇవ్వవా అని అడగటం అవన్నీ కళ్యాణ్ మనసుని అతలాకుతలం చేశాయి. అప్పుడే రుద్ర కూడా వేగ్నిక దగ్గర కంప్లీట్గా ఓపెన్ అయ్యాడు. అత్త నాకు ప్రాపర్టీస్ కంటే కూడా రుద్రికతో జీవితమే కావాలి అన్నప్పుడు వేగ్నిక రాగిణి మనసు తెలిసినది కనుక అశోక్ ప్రాపర్టీస్ కళ్యాణ్కి రావాలి అనేది రాగిణి కోరిక. అవి మాలినీదేవికి ఉండకూడదు. అలా ఏమోలే అని వదిలేస్తే కొడుకు ఒక అసమర్థుడి కింద అవుతాడు అని రాగిణి బాధ. ఇప్పుడు కళ్యాణ్ రుద్రికాని ఇష్టపడుతున్నాడు. టీనేజ్ లవ్ చాలా బ్యూటిఫుల్. చిన్నప్పటి నుంచి కూడా కళ్యాణ్ తన స్టడీ గురించి అయినా ఏదైనా విషయమైనా రాగిణితో కంటే వేగ్నికతో ఎక్కువ పంచుకునేవాడు. అలా వేగ్నిక దగ్గర ఓపెన్ అయినప్పుడు వేగ్నిక కళ్యాణ్ బాధని అర్థం చేసుకుంది. అలా అని రుద్రికకి కళ్యాణ్కి ఎక్కువ హోప్స్ ఇవ్వవద్దు అని చెప్పింది. కళ్యాణ్ అవతారం ఎత్తమన్నది. కళ్యాణ్గా రుద్రికకి ఎక్కువ హోప్స్ ఇవ్వవద్దు, లైఫ్ ఎలా ఉంటుందో తెలియదు, రుద్రిక బాధపడితే తీసుకోలేను, దానికి ఏదైనా జరిగితే భరించలేను అన్నది. అందుకే కళ్యాణ్ ఖాళీగా వేగ్నిక హెల్ప్తో రుద్రికాకి తన మెమోరీస్ని గుర్తు చేస్తూ దగ్గరయ్యాడు. రుద్రిక ఖాళీని పిచ్చి పిచ్చిగా బాడక ఒరే అంటుంటే కళ్యాణ్ చాలా మురిసిపోయేవాడు. కళ్యాణ్ లైవ్లో కనిపిస్తే రుద్రిక చాలా రెస్పెక్ట్ ఇస్తుంది. రుద్రిక ఇచ్చే రెస్పెక్ట్ కన్నా ఖాళీ దగ్గర తను ఫ్రీగా మాట్లాడడం, అంత ఓపెన్గా ఉండటం కళ్యాణ్కి బాగా నచ్చింది. ఖాళీగా రుద్రిక మాయలో మునిగిపోయాడు. ప్రతి క్షణం రుద్రికాని దగ్గరగా ఉన్నాడు. వయసొచ్చాక ప్రాణంగా ప్రేమించిన ప్రియసఖిని తాకకుండా ఉండటం ఎవరి తరం కాదు కదా. అలా పాపం కళ్యాణ్ క్లోరోఫామ్ లైట్గా ఇవ్వటం, రుద్రికాని టచ్ ఫీల్ అవ్వటం. ఇక్కడ కళ్యాణ్ ఓపెన్ లవ్ చేస్తున్నాను అంటే ఎవరు కొట్టరు అనుకుంటారేమో. కళ్యాణ్ రుద్రికాని లవ్ చేస్తున్నాడు అని తెలిస్తే మాలినీదేవి రుద్రికానికి రుద్రికాకి ఏ థ్రెట్ తెస్తుందో అని భయపడ్డాడు. అప్పుడు కళ్యాణ్ తన స్టడీస్ కంప్లీట్ కాలేదు, అతను ప్రాపర్టీస్ అతను లాగటానికి కూడా తనకి ఏజ్ లేదు. అటువంటి టైంలో బయటపడితే మాలినీదేవి రుద్రిక అని ఏమైనా చేస్తుంది. రుద్రికే సెక్యూరిటీ రుద్రికకి సెక్యూరిటీ ఇవ్వచ్చు కదా అనుకుంటారు. రుద్రిక ఫ్రీగా చదువుకోలేదు. అన్నీ ఆలోచించి డబుల్ రోల్ పోషించాడు. ఇప్పుడు మాలిని తన వంతట తానే ముహూర్తాలు పెట్టుకుందాము అన్నది కదా, వార్కి సిద్ధమయ్యాడు. ఈ సమస్య వేదు ముంగటికి వెళ్తుంది. రాగిని జానకిని పెళ్లి చేసు రాగినికి జానకిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. కళ్యాణ్ జానకిని అంత కేర్గా ఎందుకు చూసుకుంటూ మాలినీదేవి దగ్గర ఉన్నాడు అంటే జానకికి దగ్గరగా ఉంటేనే రుద్రికాని ప్రేమిస్తున్నట్టు ఆమెకు అర్థం కాదు. ప్రాపర్టీస్ కోసం జానకిని చేరుకు చేసుకుంటాడు అనేలా మాలిని దగ్గర ఉన్నాడు. కానీ జానకికి మొదటిగానే చెప్పాడు, నేను నిన్ను ప్రేమించటం లేదు, పెళ్లి కూడా చేసుకోలేను. నా జీవితాన్ని, మా అమ్మ జీవితాన్ని, సీత అత్త జీవితాన్ని రోడ్డున వేసి మా నాన్నను చంపేసి నలభై మందిని కూడా చంపేసిన రాక్షసి మీ అమ్మ. ఆ రాక్షసి బుద్ధి చెప్పే వయసు ఇంకా నాకు రాలేదు. అందుకే మీ అమ్మ చెప్పినట్టు వింటున్నాను. కానీ నేనైతే నిన్ను ప్రేమించను, పెళ్లి చేసుకొను కూడా చేసుకోను. నీకు నాపై అటువంటి ఆశ ఉంటే తుంచేసుకోమని జానకికి ఎప్పుడో చెప్పాడు. జానకి చాలా మంచి అమ్మాయి కనుక బాబా నిన్ను చేసుకునే అదృష్టం నాకు అశోక్ మామను బతికుంటే ఉండేది. నా తల్లి చేతులారా అవకాశాన్ని పోగొట్టేసింది. నేనేమి మీరు కోరుకోవటం చేసుకో లేదు అని బాధపడను, మీకే సహాయంగా ఉంటాను, ఎప్పుడైనా న్యాయమే గెలవాలి బావా అని జానకి కూడా అన్నది. కానీ జానకి కూడా తెలియకుండా రుద్ర రుద్రికాని కళ్యాణ్ లవ్ చేస్తున్నాడు అని జానకికి పొరపాటున తల్లికి తెలిస్తే పొరపాటున తల్లికి చెప్పేస్తాదేమో అని అసలు అతను ఎవరిని లవ్ చేయనట్టుగానే ఉన్నాడు. అన్ని రకాలుగా కళ్యాణ్ ఆలోచించి రుద్రికని టీనేజ్ నుంచి ఖాళీగా ఫీల్ అవుతూ రుద్రికాని దగ్గర రుద్రికాకి దగ్గరగా ఉన్నాడు. ఇక ఇప్పుడు రణరంగంలో దిగటానికి సిద్ధంగా కళ్యాణ్ ఉన్నాడు. ఇప్పుడైనా చెప్పొచ్చుగా, కానీ వేద దగ్గర ఇంకా న్యూస్ వెళ్ళలేదు కదా. వెళితే మామ ఏం మాట్లాడతాడో, రుద్రిక ఏం చెబుతుందో, తండ్రి ముందట తన ప్రేమ చెబుతుందా? ఒకవేళ అలా చెప్తే వేదు కాదనడు. కానీ కళ్యాణ్కి తెలిసింది ఏంటి అంటే వేదు మాట్లాడే మాట ముందుగానే గెస్ చేశాడు. నీకు ప్రాపర్టీస్ కావాలి అంటే జానకిని పెళ్లి చేసుకుని గొడవ లేకుండా ఉండమంటాడు. రుద్రిక కోరుకుంటే కళ్యాణ్కి కళ్యాణ్తో పెళ్లి చేస్తాడు. కానీ మాలిని రుద్రిక మీదికి వస్తుంది అని గ్రహించలేని వాడు వేదు కాదు కదా. అక్కడ ప్రాపర్టీస్ సమస్య వేదు ఆలోచించడు. తన బిడ్డ గురించి, తన బిడ్డ లైఫ్ సెక్యూరిటీ గురించి, తన హ్యాపీ ఉండటం గురించి ఆలోచిస్తాడు. ఇక రుద్రిక చేసుకోబోయే మొగుడు అంటే అతని అల్లుడికి ఎంత ఆస్తి ఉంది, అది వదిలేసుకునే అంత అసమర్థుడా నా అల్లుడు అనిపించుకోలేడు. ఈ కేసుని చట్టపరంగా డీల్ చేయటం చాలా కష్టం. వేదు ఒక తండ్రి స్థానంలో ఉండి బిడ్డకు న్యాయం చేయాలి. అల్లుడిని ఈ కేసు నుంచి ఒక వీరుల్లా తీ ఎలా తీసుకురావాలి అని ఆలోచిస్తాడు. కానీ అది అయితే లీగల్గా మాలిని అత్తను ఢీకొట్టడం అనేది ఇంపాసిబుల్. లీగల్ని ఇన్లీగల్ని లీగల్గా చేసి చూపిస్తూ మాలినీదేవి కోలుకోలేని దెబ్బ కొడితే కళ్యాణ్ ఒక తోపులా నిలబడతాడు. కానీ లీగల్గా మాత్రమే కళ్యాణ్ అయినా రాగిణి అయినా పోరాడగలుగుతారు. ఈ ప్రాసెస్లో ఎవరికి ఏం కాకుండా కళ్యాణ్ ప్రేమ గెలవాలి. అందుకే తన ప్రేమను గెలుచుకుని తన ప్రాపర్టీస్ని లాగేసుకుని మాలినీదేవికి బుద్ధి చెప్పటానికి వేద్ హెల్ప్ చాలా అవసరం. కళ్యాణ్కి ఏం తన ప్రాపర్టీస్ తను లాగేసుకుని అనుభవించాలని కాదు, చిన్నప్పటి నుంచి వేదును చూస్తూ పెరిగాడు. తను అంత కష్టపడి సంపాదించిన డబ్బు నా పిల్లల కోసం అని కూడబెట్టకుండా ఎంతమందికో హెల్ప్ చేస్తున్నాడు. ఎవరైనా ఈ రోజుల్లో ఏదైనా చిన్న సహాయం చేస్తేనే పది ఫోటోలు తీసుకొని పబ్లిసిటీ చేసుకుంటారు. కానీ వేదు తను అనుకున్న పని చేయటానికి తను సీక్రెట్గా ఉండి ఎంతమందికో ఉపాధి తన సొంత మనీతో చేస్తూ రా సంస్థని ప్రైవేటుగా నడిపిస్తున్నాడు. ఇప్పుడు వైద్య రంగంలోకి రుద్రాన్ని తీసుకుని వచ్చి వాడి చిన్నతనం నుంచే వాడి బ్రెయిన్లో పేదలు అనారోగ్యంతో ఉంటే ఎంత పెద్ద జబ్బైనా కానీ తక్కువ ఖర్చుతోనే వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఇమ్యూనిటీ బూస్టర్ వాడిని చిన్నప్పుడే దింపేశాడు బూస్టర్లో. దానికోసం ఎంతో డబ్బు పెడుతున్నాడు. వేదు కష్టపడ్డ డబ్బే అలా ప్రజల కోసం పెడుతుంటే వేదు కష్టపడ్డ ఆస్తికి రెండు వంతులుగా కళ్యాణ్ తరతరాలుగా వస్తుంది. అది కూడా ప్రజలకు ఉపయోగపడేలా చెయ్యాలి అనేది కళ్యాణ్ ఆలోచన. అది కళ్యాణ్దే కాదు, అశోక్ బ్రతికుండగా రాగిణితో ఎన్నోసార్లు చెప్పాడు, నాకు వేద్ అంత మెమరీ అంత కెపాసిటీ లేదు, కానీ అతని దగ్గర ఉన్న డబ్బు కంటే చాలా నా దగ్గర ఉంది. ముందు వాళ్ళ సంస్థలో చేరి అన్నీ తెలుసుకొని నా ప్రాపర్టీస్ కూడా అలా ప్రజల ప్రయోజనాలకు ఉపయోగించాలి అనుకున్నాడు. వేద్ దగ్గర చేరాడు, కానీ అనుకోకుండా కాలు కోల్పోయాడు. సీత పెళ్లి చేశాక ఎవరిది వారికి ఇచ్చేసి తను అనుకున్న పని చెయ్యాలి అనుకున్నాడు. అంతలోనే అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. ఆ విషయం రాగిణి కళ్యాణ్కి ఎన్నోసార్లు చెప్పింది. మాలినీదేవి ప్రాపర్టీస్ మొత్తం అనుభవించే హక్కు దారి కాదు. మాలినీదేవి, సీత, అశోక్ ఆడపిల్లలుగా వాళ్ళిద్దరికి సగం ఇచ్చినా అశోక్ ఆస్తి కోటాను కోట్లు, కానీ సీతని కూడా అనుభవించనివ్వలేదు. ఆమె ఎవరు మొత్తం ఆస్తులు అనుభవించి ఆమె చేతిలో పెట్టుకోవటానికి? అటువంటి నరరూప రాక్షసుని ఎదుర్కోవాలి అంటే ఐపీఎస్ పనికిరాదు, లా పనికిరాదు, వేద్ ఆలోచన విధానం పనికొస్తుంది. అప్పుడు అంతా సేఫ్గా ఉంటారు అని అన్ని రకాలుగా సెట్ చేయగలవాడు అనేసి కళ్యాణ్ ఇన్ని రోజులు తన ప్రేమను మనసులో పెట్టుకొని రుద్రికాకి ఖాళీగా దగ్గరయ్యాడు. రుద్రిక అయినా కళ్యాణ్ ఒకవేళ దక్కకపోతే అతని ప్రేమించింది అతను తప్ప ఆమె జీవితంలో ఎవరూ లేరు, కానీ బ్రతకగలుగుతుంది. కళ్యాణ్ మాత్రం రుద్రిక లేని జీవితాన్ని ఒక మగాడైనా కానీ ఊహించుకోలేకపోతున్నాడు. అది అతని పరిస్థితి. అందుకే ఇప్పుడు లంగావోనిలో ఉన్న రుద్రికాని తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె సన్నని నడుముని అతని చేతులతో నిమురుతూ ఆమె మెడపై ముద్దు పెడుతూ, నువ్వు మెలకువగా ఉండి నీ ఎదురుగా కళ్యాణ్గా కాదు ఖాళీగా ఉన్నాడు అని, ఖాళీ ఉన్నాడు అని ఖాళీతో ఎలా ఉంటావో అలా నీతో నేను ప్రతి నిమిషం గొడవ పడుతూ నువ్వు ముద్దు ముద్దుగా తిట్టే తిట్లతో మన లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటుందో కదా హనీ. నేను లేని లైఫ్ నువ్వు ఎలా ప్లాన్ చేసుకున్నావో తెలియదు, కానీ నువ్వు లేని లైఫ్ ఊహించుకోను కూడా నేను ఊహించుకోలేదు, ప్లాన్ కూడా చేసుకోలేదు. మీ డాడీ దగ్గర నాకు కళ్యాణ్ కావాలి డాడీ అని అడగవే, నువ్వు కానీ కళ్యాణ్ పట్టించుకోవటం లేదు అని ఈ మధ్య వదిలేసినట్టు నన్ను వదిలేసిపోకే, నువ్వింత మొండిదానివే అంటూ ఖాళీగాడిని వదిలేసుకుని ఇటు కళ్యాణ్ గాడితో కూడా మాట్లాడకుండా రౌడీలా ఉండగలుగుతున్నావు. అని మన పెళ్లి వరకు నీ ప్రేమను చూపించవే, మన పెళ్లి తర్వాత నా ప్రేమను చూపిస్తాను అంటూ రుద్రికాకి ఎన్నో ముచ్చట్లు చెప్పి రుద్రిక ఫేస్పై కాస్త వాటర్ చల్లి రుద్రిక మేలుకుంటే కళ్యాణ్, ఏంటి మేడం గారు మరీ ఏమీ తినకుండా టెంపుల్కి వచ్చారా అని ఏమీ తెలియని వాడిలా అడిగాడు.
రుద్రికాకి కళ్ళు తిరిగి పడ్డానా అని తనకు తానే అనుకుని మత్తు మత్తుగా టెంపుల్కి వచ్చేటప్పుడు ఎవరైనా తిని వస్తారా అన్నది. కళ్యాణ్ మెల్లిగా రుద్రికాని నిద్ర తేలగొట్టడానికి రుద్రికాకి కోపం తెప్పించాడు. విల్లాకు వచ్చేవరకు రుద్రిక బాగా యాక్టివ్గా అయి డోర్ తీస్తూ, ఎవరైనా టెంపుల్కి వెళ్తే ప్రశాంతంగా ఉంటారు, నీతో వచ్చాను చూడు, నాది తప్పు, మా మమ్మీని అనాలి అంటూ కోపంగా వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.